హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనండి మీ హరిని. ఈరోజైతే సింపుల్ అండ్ ఈజీగా capsicum fry ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ముందుగా క్యాప్సికమ్ తీసుకుని కడిగి శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఫ్రైలోకి పొడి రెడీ చేసుకోవాలన్నమాట. పొడి కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 10 ఎండుమిర్చి, చిన్న కప్పు పల్లీలు, నెక్స్ట్ ఏమో స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం చేసే క్వాంటిటీ బట్టి తీసుకోవాలన్నమాట. ఇవి నేను 3 క్యాప్సికమ్లకి తీసుకుంటున్నాను. ఇవి సిమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలో సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు మాత్రం చెక్ చేసుకోండి, అంటే ఎక్కువైపోద్ది కదా మళ్ళీని. ఇప్పుడు దీనిలో మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా ఫ్రై అయితే చాలండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే capsicum fry ready. ఈ ఫ్రై రైస్లో కానీ చపాతీలో కానీ కాంబినేషన్ కింద చాలా బాగుంటుందండి. పక్కా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఉంటాను మరి, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.